రెండో రోజుకు చేరిన బీఆర్ఎస్ రామగుండం మాజీ ఎమ్మెల్యే చందర్ పాదయాత్ర. పెద్దపల్లి జిల్లా కేంద్రం నుండి బయలుదేరిన రెండో రోజు యాత్ర. గోదారి తల్లికన్నీటిగోసనే పేరుతో గులాబీ నేతల పాదయాత్ర. గోదావరిఖని గోదారి బ్రిడ్జి నుండి ఎర్రవల్లి ఫామ్ హౌస్ వరకు 6 రోజుల పాటు 180 కిలోమీటర్లు కొనసాగనున్న పాదయాత్ర. గోదారి తల్లి కన్నీటిగోసనే పేరుతో ఎండిన గోదారి తీరును కాళేశ్వరం ప్రాజెక్టు పరిధిలోని అన్నదాతలు పడుతున్న గోసలను వివరించడానికి గోదావరిఖని నుండి ఈ నెల 17 నుండి ప్రారంభమైన పాదయాత్ర రెండవ రోజుకు చేరుకుంది. రాత్రి పెద్దపల్లిలో బస చేసిన టీఆర్ఎస్ నేతలు రెండో రోజున పాదయాత్రకు బయలుదేరి అమరవీరుల స్తూపం వద్ద అమరులకు నివాళులర్పించి బయలుదేరారు. పెద్దపల్లి పట్టణంలో గులాబీ నేతలకు అడుగడుగున మహిళలు మంగళ హారతులతో స్వాగతం పలికారు. పట్టణ రహదారుల వెంట ఉద్యమకారులకు జననీరాజనం పలికారు. ఈ సందర్భంగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ అబద్ధపు ప్రచారాలతో కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును ఎడారిగా మార్చి అన్నదాతలను ఇబ్బందులకు గురి చేస్తుందని పేర్కొన్నారు. కేసీఆర్ పై అక్కసుతో కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. అపర భగీరథుడైన కేసీఆర్కు కాంగ్రెస్ కాళేశ్వరం ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసిన విధానాన్ని గోదావరి పరివాహక ప్రాంత పంటలు ఎండి రైతన్నలు పడుతున్న గోసం అధినేత కేసీఆర్ వివరించేందుకు తాము గోదావరిఖని గోదావరి నది నుండి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ వరకు 6 రోజుల పాటు 180 కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నట్లుగా పేర్కొన్నారు.
నీళ్ల కోసం పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని ఎవరు కూడా ఊహించలే. 15 నెలల్లోనే పరిపాలనను అస్తవ్యస్తం చేస్తూ ఉన్నటువంటి వనరులను కూడా సరిగ్గా ఉపయోగించుకోకపోగా ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు నిల్పలేనటువంటి ఒక అవివేకమైనటువంటి పాలన ఇలా తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది. నీళ్లు, నిధులు, నియామకాల మీద సాగినటువంటి ఉద్యమము కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్లలోనే సఫలీకృతం చేసిండ్రు. భారతదేశంలోనే అగ్రరాష్ట్రంగా తీర్చిదిద్దిండ్రు. తెలంగాణ రాష్ట్రాన్ని వేరే రాష్ట్రాలు స్ఫూర్తిగా తీసుకునేటువంటి విధంగా పరిపాలన చేసిండ్రు. అప్పుల పాలయ్యింది తెలంగాణ రాష్ట్రమని ఇంకా అనేక మాటలు మాట్లాడి కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు నిలపకపోగా ఇలా ఎండిపోయింది గోదావరి. ఆ గోదావరిని చూసి గుండె పగిలినటువంటి రైతులు, ఉద్యమకారులు ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ గ్రామాన చెప్పాలి, నీళ్ల కోసం మరో ఉద్యమాన్ని ప్రారంభం చేయాలని తెలిసి పోచమ్మ సాగర్ దాకా, కొండ పోచమ్మ సాగర్ దాకా గోదావరి నుండి ఈ యొక్క పాదయాత్ర మొదలైంది.
గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహాసారథి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి స్ఫూర్తితోని ఉద్యమ కార్యాచరణలో భాగస్వాములైనటువంటి మేమందరం కూడా మళ్ళీ అదే చైతన్యంతో తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం, తెలంగాణ వనరులను ప్రజలకు అందించడం కోసం మళ్ళీ అస్తిత్వ ఉద్యమం, ఆత్మ గౌరవ ఉద్యమము ప్రారంభమైందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలారా, పోరాడితే ఉద్యమిస్తే తప్ప తెలంగాణ ప్రజల బతుకులు మారే పరిస్థితి లేదు. మన కోసం నిలబడి కొట్లాడేటువంటి నాయకుడు కేసీఆర్ గారు మాత్రమే. మన కోసం నిలబడేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. అందుకోసమే ఇలా మళ్ళీ మాకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నటువంటి యొక్క నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఒక్కతాటికి రావాలని పిలుపునిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.